Hi friends, welcome to my channel. ఏంటిది, నేను ఎక్కడో నిలబడి నేనేమో ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అనుకుంటున్నా ఫ్రెండ్స్. మేమైతే పిరమిడ్స్ దగ్గర వచ్చాము. మా వారికి అయితే లీవ్ ఉండే, ఇంకా ఇంట్లోనే ఎందుకు, ఏదైనా ఒక ప్లేస్ విజిట్ చేద్దామని నేను అడగగానే ఇంకా సరేలే వెళ్దామని చెప్పేసి మాకు నియర్గా ఉన్న ప్లేస్కి అయితే మేము వచ్చాము. ఇంకా మేము ఉంటున్న ప్లేస్ నుంచి ఇక్కడైతే 14K ఉంటుంది. మేము రాగానే ఫస్ట్ అయితే మేము శివయ్యకైతే దర్శించుకున్నాము. కొన్ని గాడ్ విగ్రహాలు కూడా ఇక్కడ పెట్టిర్రు. ఇంకా మేము శివయ్య దగ్గరికి వెళ్ళి ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిరమిడ్ ప్లేస్ చూపిస్తాము. అంటే ఇదే గ్రౌండ్లో పిరమిడ్ ఒక సైడ్ అండ్ దేవుని విగ్రహాలు ఒక సైడ్ పెట్టిర్రు. ఇంకా మీరు చూడొచ్చు, చాలా గార్డెనింగ్గా గ్రీనరీ లాగా పెట్టిర్రు. ఇంకా ఈ పిరమిడ్స్ దగ్గర అయితే most of the peoples ఎట్లా వస్తారని చెప్తే ఇంకా ధ్యానం చేయడానికి వస్తారు. ఎందుకంటే పిరమిడ్స్లో దగ్గర వచ్చి ధ్యానం చేసుకుంటే చాలా నిశ్శబ్దంగా సైలెంట్గా ఉంటుందని చెప్పేసి చాలామంది విజిట్ చేస్తారు. మేము మా వారు రిలేషన్లో ఉన్నప్పుడు అయితే ఒకసారి అయితే వచ్చాము. కానీ అప్పుడైతే కన్స్ట్రక్షన్ అయితే నార్మల్గా ఉండే, అంటే కంప్లీట్గా కంప్లీట్ కాలేదు. ఇంకా ఈసారి వచ్చినప్పుడు అయితే టోటల్లీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే పిరమిడ్స్ రూపంలో అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, ఒక్కో 20 రూమ్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క శక్తిపీఠంగాను ఇట్లా నేమ్స్ అయితే మెన్షన్ చేసిర్రు. ఇంకా ఇక్కడ చూడొచ్చు, ఇట్లా ఒక రూమ్లో అయితే ఇట్లా పిరమిడ్ షేప్లో ఉండి ఎవరైనా ధ్యానం చేసుకునే వాళ్ళు ఉంటే సపరేట్గా ఒక్కరే వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి ధ్యానం చేసుకోవడానికి అనువుగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి అయితే మనం బుక్స్ గిటంగా తీసుకెళ్ళి కూడా ధ్యానం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని కూడా చదువుకుంటా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇంకా పైన స్టెప్స్ రూపంలో కూడా ఉన్నాయి, పైనుంచి వెళ్ళి కూడా మనము ధ్యానం చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడైతే అసలు ఎంత పీస్ఫుల్ అంటే అంత పీస్ఫుల్ ఉంది. ఎలాంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా ఏం లేకుండా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. ఇంకా అక్కడ నుంచి నేనైతే ఒక్కొక్క మీకు పిరమిడ్స్ రూపంలో ఉన్న ఒక్కొక్క రూమ్ అయితే చూపిస్తున్నా. చుట్టూ అయితే కొండలు, మధ్యలో అయితే ఈ పిరమిడ్ కన్స్ట్రక్షన్ అయితే చేసిర్రు. ఇక్కడ టోటల్గా ఎంత అంటే చాలా మంది అయితే వర్కర్స్ ఉన్నారు కాబట్టి ఇంత మంచి ప్లేస్గా ఇది రన్ అవుతుంది. అయితే మేము ప్రతిసారి వద్దాం వద్దామని ప్రతిసారి అనుకుంటాము, కానీ ఇంకా దగ్గరనే ఉంది కదలే ఇంకా ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని అనుకుంటాము. కానీ నియర్గా ఉన్న ప్లేసెస్ కూడా మనము విజిట్ చేయలేము, ఎందుకంటే డిస్టెన్స్ ఎక్కువ ఉన్న ప్లేసెస్కి విజిట్ చేస్తుంటాము. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఇంకా ఇక్కడ ఒక అయితే బోర్డు పెట్టిర్రు. ఏంటంటే ధ్యానం చేసే పద్ధతి ఎట్లుంది, ధ్యానం ఎట్లుంది, ఏ ఏ విధంగా చేయాలనే కొన్ని రూల్స్ అయితే రాసి పెట్టిర్రు. ఇంకా ఇక్కడైతే ఒక్కొక్క విగ్రహాల చుట్టూ ఇట్లా వాటర్ ఫామ్ అయ్యేటట్లు ఈ విధంగా అయితే పెట్టిర్రు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ప్లేస్. మీరు నియర్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి విజిట్ చేయొచ్చు. ఎంత దూరం ఉన్న రాజస్థాన్ వాళ్ళు అక్కడ నుంచి కూడా ఇక్కడ విజిట్ చేస్తారు. ఇక్కడ గెస్ట్ రూమ్ కూడా అలో ఉంది అండ్ వర్కర్స్ కూడా కుక్ చేస్తారు. ఇంకా మనం వస్తున్నామని చెప్పేసి బిఫోర్ వాళ్ళకు కాల్ చేసి చెప్తే వాళ్ళు కూడా ఫుడ్ మనకు ప్రిపేర్ చేసి పెడతారు. కాకపోతే మేము ఈవినింగ్ టైంలో వచ్చినందుకు మేమేం కాల్ చేయలేదు. నాకు మెయిన్ పిరమిడ్స్ ఇంత దగ్గరలో ఉన్నప్పటికీ నేను ఎప్పుడు విజిట్ చేయలేదు. కానీ నేను ఇంటర్ చదువుతున్నప్పుడు మా సార్ ఉండి ఒకసారి చెప్పిండు, పిరమిడ్ ధ్యాన మందిరంకి ఎప్పుడైనా వెళ్ళండిరా, విజిట్ చేయండి అని చెప్పేసి. అప్పుడు నేను మా వారు ఇద్దరం కలిసి వచ్చాము. కానీ ఇది రావడం అయితే సెకండ్ టైము. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కొక్క విగ్రహాలు చూస్తుంటే అసలు ఎంత అంటే అంత హ్యాపీనెస్ ఇస్తుంది. ధ్యానం చేసే పద్ధతి ఎట్లా, ధ్యానం అంటే ఏంటిది అనేది కొన్ని కొన్ని హెడ్లైన్స్ కూడా మనకు విగ్రహాల కింద కూడా రాసిర్రు, ఇంకా మనము తెలుసుకునేటట్లు. అసలు ఇక్కడైతే మెయిన్ ఏంటంటే ధ్యానం చేయడానికి వచ్చే వాళ్ళైతే కంపల్సరీ ఇక్కడ నియర్గా ఒక 50 మెంబర్స్, 60 మెంబర్స్ అయితే కంపల్సరీ ఉంటారంట పర్ డేలా. ఇంకా మేము వెళ్ళే టైంకి అయితే ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోయిర్రు. ఇంకా మేము మా చుట్కీ ఫ్యామిలీ మేమైతే వస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ not only ధ్యానం చేయడానికి, ఓన్లీ ధ్యాన మందిరం లాగానే కాకుండా చిన్నపిల్లలకు ఆడుకునేటట్లు ప్లే ఏరియా కూడా ఉంది ఇక్కడ. ఇంకా మా టింకు కూడా చాలా ఆడుకుంటుండు. వాడికి ఇది వాడి ఏదైనా స్పెషల్ ప్లేస్ అంటే చూసిండంటే అది ఇదే ఫస్ట్. అసలు ఒక్కొక్క థింగ్ చూస్తుంటే అసలు ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో. మనం ఎప్పుడు చూసినా ఏమైనా చిన్న ఒకేషన్స్ ఏదైనా ఉన్నప్పటికీ సరే మూవీస్కి వెళ్తాం, లేకపోతే అవుటింగ్కి వెళ్తాం. కానీ అట్లాంటి ప్లేసెస్ కాకుండా ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కూడా చిన్నపిల్లల్ని చూపించినప్పుడు కూడా వాళ్ళ మెమొరీ కూడా చాలా బిల్డ్ అయిపోతుంది. అంటే మన హిస్టరీ అనేది ఏంటో కూడా వాళ్ళకి తెలిసిపోతుంది. ఎందుకంటే చిన్నప్పుడు నేర్చుకున్న బేసే కరెక్ట్ ఉంటుంది అంటారు కదా ఫ్రెండ్స్, ఆ మాదిరిగా. ఇంకా మేమైతే ఇది చూడడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి కొన్ని మహనీయులు ఏదైతే ఇట్లా విగ్రహాలు అయితే పెట్టిర్రు, సోక్రటీస్ అండ్ లాహిరి మహనీయుడు, ఇట్లా కొంతమంది రమణ మహర్షి అండ్ వచ్చేసి లోక్సంగ్ రాంపా, ఇట్లా కొన్ని అయితే విగ్రహాలు అయితే పెట్టిర్రు. ఎందుకంటే గొప్ప మహనీయులను చూసి మనం కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ముందుకు వెళ్తామన్న ఇంటెన్షన్ తోటి అయితే కొంతమంది మహనీయులది పెట్టిర్రు. ఇంకా మేము కూడా కొద్దిసేపు ధ్యాన మందిరంలో కూర్చొని ధ్యానం చేసుకొని వచ్చాము. ఓ 10 మినిట్స్ ధ్యానం చేసినాం కాబట్టి చాలా మైండ్ రీఫ్రెష్గా అనిపించింది. ఎందుకంటే ధ్యానం చేయడం వల్ల మెమొరీ కూడా చాలా బిల్డ్ అయిపోతుంది. ఎందుకంటే గ్రాస్పింగ్ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీకెండ్స్ ఒక్కసారైనా వచ్చి విజిట్ చేయాలని అనిపించింది మాకు. అదే ఇక్కడ కొన్ని బొమ్మలు అయితే పెట్టిర్రు, కొన్ని థింగ్స్ అంటే ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు, ఎడ్యుకేటెడ్ వాళ్ళు కొన్ని చూసి కూడా అంటే వాళ్ళు చూసి చదివి అర్థం చేసుకొని చేయగలుగుతారు. అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా చూసి నేర్చుకునేటట్లుగా చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు అనేది ఇట్లాంటి నెగిటివ్ వైబ్స్ ఒక మనిషికి ఉండొద్దని చెప్పేసి కంప్లీట్గా తోసేయాలని చెప్పేసి వీళ్ళైతే ఈ విధంగా పెట్టిర్రు. అసలు మేము కూడా చూసినాము, దాంతోపాటు మేము కూడా కొన్ని అక్కడ నిలబడి కొన్ని పిక్స్ కూడా మేము దిగినాము. ఇంకా వీటికి సంబంధించింది అక్కడ నుంచి ఇక్కడైతే యానిమల్ బొమ్మ దగ్గరికి అయితే వచ్చాము మేము. టింగుకి 2 ఇయర్స్ కూడా కాలేదు వాడికి, 1.5 ఇయర్. వాడికి మాటలు కూడా ఇంకా స్టార్ట్ కాలే. అయినప్పటికీ వాడికి 2 ఇయర్స్ కదా, 2 ఇయర్స్ లోపు పిల్లలకి ఏది చూసినా ఏది విన్నా తొందరగా వాళ్ళు గ్రహించుకుంటారని చెప్పి ఇంటెన్షన్ తోటి వాడికి కొన్ని థింగ్స్ చూపిస్తున్నప్పుడు వాడు ఇదేంటి న్యూగా ఉంది నాకు, ఇదేంటిది అసలు కొత్తగా అనిపిస్తుంది అనేది వాడు చూస్తుండు. వాళ్ళ డాడా అయితే తనని చూపిస్తుండు, అది ఎలిఫెంట్ బొమ్మ పెట్ట ఇది ఇట్లుందని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా మిట్టు కూడా చూపిస్తుంది. నేమ్ ఏంటి మిట్టు అంటే డక్ అంటుంది, వీటి నేమ్ ఏంటంటే ర్యాబిట్ అంటుంది. ఇట్లా కొన్ని విగ్రహాలు అయితే ఇట్లా పెట్టిర్రు. ఇంకా వాటికైతే చూపిస్తుంది మా మిట్టు. ఇంకా ఇక్కడ నుంచి అంటే మనకు మెయిన్ ఏంటంటే ధ్యానం అంటే మనకు గుర్తుకొచ్చేది గౌతమ బుద్ధ. గౌతమ బుద్ధ విగ్రహం అయితే ఇక్కడ ఉంది. అండ్ ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు కూడా కూర్చోవడానికి ప్రశాంతంగా ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే కిచెన్ ఏరియాలా, అంటే వర్కర్స్ ఇక్కడ ఉండడానికి రూమ్స్ మాదిరిగా ఉన్నాయి. ఇంకా గౌతమ బుద్ధదైతే ఇంకా శిల్పం రాయితో చేసిన శిల్పంతో చేసినదైతే విగ్రహం ఉంది. ఈ గౌతమ బుద్ధ చెట్టు కింద ఏమో ధ్యానం చేస్తాడు కదా, ఆ విధంగా చెట్టు కింద ధ్యానం చేస్తున్నట్లు విగ్రహం పెట్టిరు. పైన కొన్ని బర్డ్స్ కూడా వచ్చి చేరుతాయి కదా, అయినా గౌతమ బుద్ధకు స్పర్శ ఉండదు కదా, ఆ విధంగా సర్కిల్ లాగా కనిపిస్తుంది చూడు. ఇంకా మేము కూడా కొద్దిసేపు ధ్యానం చేసుకొని వచ్చాం ఫ్రెండ్స్. అయితే చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లాంటివి థింగ్స్ చూపించినప్పుడు కూడా. మా విన్ను కూడా చెప్తుంది ఇది నేను టెక్స్ట్ బుక్లో చూసిన అని చెప్పేసి. ఇంకా ఇట్లాంటివి చూపించడం వలన ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ.